28 సైజ్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి చాలా ఈజీగా మనకి ఎక్కడే కానీ భుజాలు జారే ప్రసక్తే లేకుండా చాలా సింపుల్గా మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను. సో చూడండి, ఎక్కువ సోది లేకుండా సింపుల్గా అయితే చెప్పేస్తాను. అలాగే వచ్చేసి ఇక్కడ చూడండి, మనకు భుజం అనేది పట్టుకుని లాగినా చూడండి ఎంత బిర్రు కరసకపోయిందో నెక్ అనేది. సో ఇట్లా సన్నగా ఉన్న అమ్మాయికైనా సరే మనకు భుజం అనేది జారకుండా కుట్టాలంటే నేను చెప్పేటటువంటి పద్ధతిలో మీరు ఇదే యాజ్ it is ఇదే కొలతలో పెట్టేసేయండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ అనమాట. లైనింగ్ వచ్చేసి వాటర్లో దేవేసి ఆరబెట్టేసిన తర్వాత ఐరన్ అయితే చేసుకోవాలి. కానీ ఐరన్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ముడతలు రాకుండా ఏ విధంగా చేసుకోవాలనేది నేను ఒక వీడియో అయితే చేశాను, మన ఛానల్ అయితే ఉంది, ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి నేను కింద హెచ్చు తగ్గులు ఏం లేకుండా తీసేసాను. ఇప్పుడు మనం బ్లౌజ్ మార్కింగ్ అయితే చేసేసుకుందాము. ఇంకా నేను చెప్పినటువంటి పద్ధతిని మీరు ఈ 28 సైజ్ బ్లౌజ్ వచ్చింది అనుకోండి, దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసేయండి. నేను చెప్పేటటువంటి పద్ధతి ప్రకారంగా ఎటువంటి పొరపాట్లు ఏమి ఉండవు. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఆ అమ్మాయి పొడవు వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు, దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని టోటల్గా 15 ఇంచుల దగ్గర అయితే పొడుగు మార్కింగ్ అనమాట. ఇది ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాము. ఇది ఎక్కువ తక్కువ రాకుండా ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఈ స్కేల్ వాడటం వల్ల మనకి ఎక్కడ ఎక్కువ తక్కువలు అనేవి రావండి. మనకు బ్లౌజ్ కూడా కుట్టిన తర్వాత పర్ఫెక్ట్గా అయితే కూర్చుంటుంది, ఎక్కడ ముడతలు రాకుండా లూజ్ రాకుండా టైట్ రాకుండా బాగుంటుంది అనమాట. అందుకోసం కొంచెం లేట్ అయినా పర్వాలేదు, స్కేల్ అయితే వాడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి 28 సైజ్ బ్లౌజ్ కదా, దీన్ని 4 భాగాలుగా చేసేసుకోవాలి. 4 భాగాలుగా చేసుకుంటే నాకు 7 ఇంచులు అయితే వచ్చిందనమాట. ఈ 7 ఇంచులు ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇక్కడ 28ని ఇట్లా 4 భాగాలుగా అంటే టేప్ని 4 సార్లు ఇట్లా మడత పెట్టేసుకుంటే మనకు వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి నాకు 27 అయితే వచ్చింది, సారీ 7 అయితే వచ్చింది నాలుగో భాగము. 7 ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఈ మార్కింగ్ దగ్గర కూడా ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా కుట్టుపడే మార్కింగ్ అనమాట. తర్వాత ఫ్యూచర్లో లావ్ అయితే కుట్లుకోవడం కోసం అయితే 2 ఇంచులు అయితే మార్క్ చేస్తున్నాను. ఈ 2 ఇంచులు ఎప్పుడైనా సరే ఎవరి బ్లౌజులకైనా సరే 2 ఇంచులు అయితే కంపల్సరీగా ఉండేలాగా చూసుకోండి. కానీ వీళ్ళైతే ఇంకో కొంచెం ఎక్కువ పెట్టమన్నారనమాట. సో నేను అది మళ్ళీ మీకు కటింగ్ చేసేటప్పుడు మీకు కొంచెం ఎక్కువనే చూపిస్తాను. సో వీళ్ళు క్లాత్ అనేది కొద్దిగా ఎక్కువ పెట్టమన్నారు. ఇప్పుడు వచ్చేసి తను బాలింత అనేసి, అంటే తనకి సన్నగా ఉంది, తర్వాత మేము లావ్ అవుతాము, కొంచెం క్లాత్ అయితే ఎక్కువ పెట్టండి అక్క అనేసి అయితే అడిగిందనమాట. సో సర్లే అనేసి కొంచెం క్లాత్ అయితే ఎక్కువ అయితే పెట్టేశాను. అది మీకు లాస్ట్ కటింగ్ చేసేటప్పుడు కొంచెం పెంచి కటింగ్ అయితే చేస్తాను చూడండి. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు షోల్డర్ అయితే 4.5 తీసేసుకోండి. అలాగే సంఖ కోసం వచ్చేసి నేను నాది 4.5 పెట్టేస్తున్నాను. ఒకసారి మళ్ళీ కొలిచి చూసుకుంటాను అనమాట. అదే 4.5 దగ్గరని ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. తర్వాత కొలిచి చూస్తాను. ఇది సంఖ మనం కట్ చేసినటువంటి మనం మార్కింగ్ చేసినటువంటి సంఖ వాళ్ళ ఆల్తి బ్లౌజ్ సంఖకు కరెక్ట్ మ్యాచ్ అవ్వాలి. కరెక్ట్ మ్యాచ్ అవ్వకపోతే మనము కిందికి రావాలంటే కిందికి కొంచెం ఎక్కువ ఉందనుకోండి కిందికి తీసుకోవాలి, కొంచెం తక్కువ ఉందనుకోండి పైకి తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎల్ షేప్లో ఉన్న మార్కింగ్లో 1.25 దగ్గర ఇట్లా మార్క్ చేసుకొని ఇట్లా రౌండ్ షేప్ అయితే తీసేసుకోండి. సన్నగా ఉన్న వాళ్ళకు కంపల్సరీగా 1.25 తీసుకోవాలి, లావుగా ఉన్న వాళ్ళకైతే కనుక 1.5 తీసుకోవాలి. ఇక్కడ మనం చూడండి, నెక్ దగ్గర వచ్చేసి మనము ఒక అర్ధ ఇంచెస్ మీద నడుము పట్టి కోసం తీసుకోవాలి. అక్కడ నుంచి పైన 4 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఒక అర్ధ ఇంచ్ అనేది హెమ్మింగ్ కోసం అయితే తీసేసుకోవాలి. కానీ నేను ఇక్కడ హెమ్మింగ్ చేయటం లేదు కాబట్టి గోటు వేసుకుంటున్నాను శారీలో క్లాత్ తోటి. అందుకోసం వచ్చేసి ఒక పావు ఇంచెస్ మీద మార్క్ చేశాను. అలాగే ఇక్కడ నెక్ వచ్చేసి 1.5 అయితే తీసేసుకోండి. అలాగే ఈ నెక్ ఈ షోల్డర్ వచ్చేసి 3 ఇంచుల, 3 ఇంచులకు కొంచెం తక్కువ వచ్చేస్తుంది. 4.5లో 1.5 తీసేస్తే ఎంత అయితే ఉంటుందో అది షోల్డర్ కోసం అయితే వచ్చేస్తుంది అనమాట. సో మనం పైన 1.5 తీసుకున్నప్పుడు కింద 2 ఇంచులు అనేది కంపల్సరీగా తీసుకోవాలి. అప్పుడు మనకు నెక్ అనేది బాగా రౌండ్గా వస్తుంది, అలాగే బ్రాడ్ కూడా వస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. సన్నగా ఉన్న వాళ్ళకి 1.5 పెడితే మరీ సన్నగా అయిపోతారేమో, అంటే నెక్ వెడల్పు అట్లా ఏం అనుకోవద్దండి. మీరు ఇందాక వేసుకున్నారు కదా, అమ్మాయి వేసుకున్న తర్వాత చూసారు కదా ఎలా వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. అలా ఉంటుందన్నమాట, ఏం మూసేసినట్టుగా ఏం రాదు బ్లౌజు. సో ఓకేనా. అలాగే భుజాలు కూడా జారు అనమాట. నేను చెప్పేటటువంటి పద్ధతిని మీరు ఫాలో అయ్యారంటే. ఇప్పుడు చూడండి, నేను మీకు కొద్దిగా నెక్ దాకా కట్ చేసి తర్వాత సంగం మళ్ళీ కొలిచి చూపిస్తాను, మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉండటం కోసము. చూడండి, ఇక్కడ దాకైతే నేను కట్ చేసి మళ్ళీ మీకు మన ఆల్తీ బ్లౌజ్ సంఖ్యకి మనం మార్కింగ్ చేసినటువంటి సంఖ్య మ్యాచ్ అయిందో లేదో ఒకసారి కొలుసుకుందాము. సో పైన ఒక అర్ధ ఇంచెస్ మీద కుట్ల కోసం వదిలేసేయండి. వదిలేసిన తర్వాత అక్కడ నుంచి అయితే కొలుచుకోవాలన్నమాట. ఒకసారి ఇక్కడ నుంచి ఇక్కడ మనకు ఇక్కడ దాకా కటింగ్ అయితే పోతుంది. అలాగే ఇక్కడ నుంచి మనం కొలిచి చూసుకోవాలన్నమాట సంఖ కరెక్ట్ మ్యాచ్ అయిందా లేదా అనేసి. సో పైన అర్ధ ఇంచెస్ మీద వదిలేసి అక్కడ దాకైతే టేప్ పెట్టి నేను కొలుస్తున్నాను. ఆల్తీ బ్లౌజ్ అయితే ఆల్తీ బ్లౌజ్ మీ కాడ ఆల్తీ బ్లౌజ్ ఉంటే ఆల్తీ బ్లౌజ్ అయినా కానీ పెట్టి చూసుకోండి. నా కాడ అయితే ఆల్తీ బ్లౌజ్ అయితే లేదనమాట. అంటే వీళ్ళు ఎప్పుడు డైలీ కస్టమర్స్ అనమాట. ఇంకా వీళ్ళ బ్లౌజెస్ నాకు ఆల్తీ బ్లౌజ్ లేకుండా అర్థమైపోతుంది. సో ఇక్కడ చూడండి, నాకు 6.1 అయితే వచ్చింది. 6.5కు కొంచెం ఒక గీత తక్కువ ఉన్నా పర్వాలేదండి వీళ్ళకు. సో అందుకోసం వచ్చేసి కొంచెం కిందికి అయితే మార్క్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ కిందికి మార్క్ చేసాం కదా, అక్కడ కూడా మనం మళ్ళీ తగ్గించుకోవాల్సి ఉంటుంది. అప్పుడు వచ్చేసి ఒకటి మా దగ్గర మళ్ళీ మార్క్ చేసుకొని ఇట్లా రౌండ్ షేప్ అనేది ఇలా తీసేసుకోవాలి. సంక రౌండ్ అనేది ఇట్లా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని దీని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసేయండి. అలాగే వీళ్ళు వచ్చేసి కొంచెం క్లాత్ కూడా ఎక్కువ పెట్టమన్నారు సైడ్కు, అంటే ఫ్యూచర్లో ఇంకా లావ్ అవుతాం మేము, కొంచెం ఎక్కువ పెట్టండి క్లాత్ అనేసి అన్నారనమాట. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ సైడ్లో కూడా ఒక 1 ఇంచెస్ మీద ఎక్కువ క్లాత్ అయితే మార్కింగ్ చేసేసి కట్ చేస్తానండి. సో చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం రెండో లైన్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ రెండో లైన్ మార్క్ ప్రకారంగా కటింగ్ అయితే చేసేసేయాలి. ఇదంతా మనకు మార్కింగ్ అంతా ఒకేలానే ఉంటుందండి. సైడు ఫిట్టింగ్ అనేది మనం మార్కింగ్ కుట్టేటప్పుడు నడుము లూజ్ కొలుచుకొని కటింగ్ నడుము లూజ్ కొలుచుకొని కుట్టేటప్పుడు నడుము లూజ్ కొలుచుకొని కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను ఫ్యూచర్ లా అవుతాననేసి మళ్ళీ ఒక 1 ఇంచెస్ మీద నెక్స్ట్ అయితే పెంచాను అనమాట. మొత్తం టోటల్గా నేను 3 ఇంచులు అనేది తీసుకున్నాను క్లాత్ అనేది సైడ్లకు. ఈ విధంగా ఇప్పుడు స్ట్రైట్గా అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత మనకు సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడు ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇక్కడ కింద ఒక సెంటర్ భాగం కానుంచి ఈ విధంగా సైడ్ వరకు ఒక పావు ఇంచెస్ మీద ఎక్కువ ఇట్లా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా కటింగ్ చేసేసుకుంటే మనకు ఇంకా ముడతలు అనేవి రావండి. అలాగే భుజాలు జారకుండా ఉండాలంటే పైన నేను చెప్పినటువంటి పద్ధతిని ఫాలో అయిపోండి. సో ఇక్కడ వచ్చేసి మనం మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇక్కడ మనం కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ పైనకి వచ్చేసరికి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ హ్యాండ్స్ కోసం ఇదే మడతను ఇంకొక మడత వేసేసుకుంటే మనకు రెండు చేతులు అయితే వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, నీళ్ళలో వేసినటువంటి క్లాత్ కాబట్టి మనకి ఇక్కడ హెచ్చు తగ్గులు అయితే ఉంది. ఇది కూడా నేను ఐరన్ చేయకుండానే బాగా సాఫీగా అయితే చేసుకున్నాను అండి. ఆ వీడియో అయితే మన ఛానల్ ఉంది, ఒకసారి చూడండి. నీళ్ళలో దేవేయకుండా ఐరన్ను ఏ విధంగా సాఫీగా చేసుకోవాలనేసి అయితే ఒక వీడియో అయితే చేస్తున్నాను, అదైతే చూసేసేయండి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఎక్కువ తక్కువ తీసేసిన తర్వాత ఇది వచ్చేసి నేను గోటు వేస్తున్నాను కదా, అందుకోసం పావు ఇంచెస్ మీద మార్క్ చేశాను. అలాగే వీళ్ళ హ్యాండ్ పొడవు వచ్చేసి 4.5 అనమాట. దానికి ఒక అర్ధ ఇంచెస్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం టోటల్గా ఎంత వచ్చింది, 6 ఇంచులు అయితే వచ్చింది. అదే 6 ఇంచు 6కు ఒక గీత తక్కువ అయితే ఉందండి. దాంట్లో నుంచి 3 ఇంచులు అనేది తీసేసి మనం 6కు ఒక గీత తక్కువ దగ్గర ఈ క్లాత్ చివరన్న మార్కింగ్ అయితే చేసేసేయండి. 3 ఇంచులు అనేది కంపల్సరీగా తీసేసేయండి, అక్కడ మనకు ముడతలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడైతే సంక డౌన్ వచ్చేసి మీరు ఆల్తీకి ఇందాక నేను 6.5 పెట్టాను కదా, 6.5 ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవచ్చు. కానీ ఇక్కడ వచ్చేసి నేను ఇట్లా ఈ డౌన్ షేప్ వరకు ఇట్లా కటింగ్ అయితే చేస్తున్నాను. ఇలా ఎటువంటి ముడతలకు కూడా ఏం రాలేదండి సంక దగ్గర. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట నా కటింగ్. చాలా ఈజీగా అయితే ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్లో ఈ విధంగా కటింగ్ అనేది చేసిన తర్వాత ఇట్లా రెండు ఓపెన్ చేసుకున్న తర్వాత సంకలోత అనేది తీసుకోవాలి. ఈ సంకలోత అనేది ఇట్లా ఈ విధంగా కొంచెం సెంటర్లో ఒక అర్ధ ఇంచెస్ మీద ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా సంకలోత అనేది తీసేసేయండి. ఇట్లా మనకి ఈ షేప్లో అయితే రావాలన్నమాట సంకలోత తీసేస్తే. ఇప్పుడు వచ్చేసి చూడండి, చాలా ఈజీ పద్ధతిలో అయితే చెప్తున్నాను, మీకు మిమ్మల్ని ఎక్కువ కన్ఫ్యూజ్ చేయకుండా ఈ కటింగ్లు అయితే చెప్తున్నాను అనమాట. సో ప్రతిసారి టేప్తో కొలిచి మీకు ఈ పద్ధతిలో ఇట్లా కట్ చేసుకోండి ఇట్లా కట్ చేసుకోండి అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది అనేసి అంటున్నారు. సో అందుకోసం వచ్చేసి ఒక ఐడియా కోసము నేను ఎటువంటి కొలత లేకుండా అంటే సింపుల్ పద్ధతిలో మీకు చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇట్లా ఓపెన్స్ ఉన్న సైడు క్లాత్ ఉంది, క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఇటు సైడ్ పెట్టేయండి. క్లాత్ మనకు తక్కువ ఉంది అనుకోండి, మనకు ఓపెన్ సైడ్ కొంచెం ఎక్కడ కనిపించినా అక్కడ పెట్టేసుకోవచ్చు క్రాస్గా, ఏం పర్వాలేదు. సో ఇక్కడ వచ్చేసి మనకు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా ఇప్పుడు మన బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన దాని ప్రకారంగా చుట్టూరు మార్కింగ్ అయితే చేసేసేయండి. సో ఈ విధంగా మనం ఎక్కడెక్కడ మార్కింగ్ ఉందో అదంతా చుట్టూరు మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మొత్తం యాజ్ it ఈస్గా దీని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇది బ్యాక్ పార్ట్ తీయకముందుకే ఇటు సైడ్ వచ్చేసి అంటే ఉక్సులు పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేసరికి అలాగే సైడ్ జాకెట్ల సైడ్కి కొంచెం క్లాత్ అయితే తగ్గించాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఉక్సులు పట్టి సైడ్ వచ్చేసరికి నేను 4 ఇంచులు అయితే తగ్గించేసాను, అంటే కింది నుంచి 4 ఇంచులు, అలాగే సైడ్కి వచ్చేసరికి 2.5 అయితే తగ్గించేసాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి వీళ్ళకు 7 ఇంచులు అయితే పెడుతున్నాను. 7 ఇంచులు పెట్టేసి ఇక్కడ మనకు నెక్ దగ్గర ఎంతైతే తీసుకున్నామో అంత ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను అనమాట. అందుకే మనకు భుజాలు అనేవి జారలేదు. సో బ్యాక్ పార్ట్లో నెక్ దగ్గర పైన ఎంతైతే తీసుకుంటామో అంతే ఇక్కడ కింద కూడా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కింద తీసుకుంటే మనకు నెక్ అనేది జారదండి. మీరు ఇందాక చూసారు కదా అమ్మాయి వేసుకున్న తర్వాత కూడాను. సో నెక్ అనేది జారలేదు కదా. సో ఇదే ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. మనకు బ్యాక్ పార్ట్లో పైన భుజం పైన ఎంతైతే తీసుకుంటామో ఫ్రంట్ పార్ట్లో కింద అదే మార్కింగ్ చేసుకుంటే భుజం అనేది జారదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు ఏ విధంగా మార్క్ చేసుకోవాలంటే బ్యాక్ పార్ట్ పొడవు 14 ఇంచులు తీసుకున్నప్పుడు ఒరిజినల్ పొడవు దాంట్లోంచి 1 ఇంచు తీసేసి 13 ఇంచులు తీసేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ ఖర్చులతో సహా 13 ఇంచులు తీసేసుకుంటే పర్ఫెక్ట్గా మనిషికి అయితే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి సంకలో తీసుకోవడం కోసం ఒక బాక్స్ అనేది కొట్టేసి దాంట్లో సంకలో తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండో గీత ప్రకారంగా కటింగ్ అయితే చేసేసేయండి, ఎందుకంటే మనకు అక్కడ సంకలతోనే తీసామన్నమాట. సో అలాగే వచ్చేసి ఇక్కడ సైడు నెక్ అనేది మనం మార్క్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసేయండి. తర్వాత వచ్చేసి నెక్ బాగా బిర్రు కట్టుకొని ఉండాలి అంటే ఇంకొక టిప్ అనేది చెప్తాను, ఆ టిప్ ప్రకారంగా కటింగ్ అయితే చేసేసేయండి. చూడండి, ఇట్లా మనం మార్కింగ్ చేసిన ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా కటింగ్ అనేది చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ దగ్గర ఇట్లా ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవటం వల్ల నెక్ అనేది బాగా బిర్రుగా కరుసుకుపోతుంది. అసలు మీ ఇందాక అమ్మాయి వేసుకున్నప్పుడు చూసారు కదా, బిర్రు కరుసుకుపోయింది, లాగుతున్న టిక్ టిక్ అని శబ్దం అయితే వస్తుంది కానీ బిర్రు అయితే ఉంది కదా. సో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ తక్కువ లేకుండా స్ట్రైట్ కట్ చేసుకొని ఇక్కడ సేబ్ బెల్టులు అనేవి కట్ చేసుకుందాము. సో ఇది వచ్చేసి మనం కుక్సుల పట్టికి లేదంటే నడుము పట్టి దగ్గర జాయింటింగ్లకి అయితే వాడుకోవచ్చు, వేస్ట్ అయితే ఏం కాదు. సో ఇక్కడ వచ్చేసి మనము ఒక సైడు 4 ఇంచులు తీసుకోవాలి. ఇది ఉక్సుల పట్టి కాజా పట్టి సైడు 4 ఇంచులు ఉంటుంది. అలాగే ఈ క్లాత్ చివరన అంటే ఇది సైడ్ అంటే మనకు సైడ్ ఫిట్టింగ్ సైడ్ 3 ఇంచులు అయితే ఉండాలి. అలాగే ఇది వచ్చేసి సన్నగా ఉన్న అమ్మాయి కాబట్టి 2.5 దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. ఈ 2.5 దగ్గర మళ్ళీ 2.5 అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మన షేప్ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ను మనము మామూలుగా లైనింగ్ ఎట్లా మడత పెట్టి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నామో అదేవిధంగానే బ్లౌజ్ పీస్ ఒరిజినల్ బ్లౌజ్ ఉంది కదా, ఒరిజినల్ బ్లౌజ్ పీస్ను మీద పెట్టేసుకొని చుట్టూరు ఒక అర్ధించి ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్లో ఉన్నటువంటి సైడ్కు ఉన్నటువంటి క్లాత్ కూడా మనం వేస్ట్ అయితే చేయమన్నమాట, శారీలో క్లాత్ అది. సో దాన్ని అయితే మనము పైపింగ్కి అయితే వాడుకుంటాము. అంటే నేను గోటుకు థ్రెడ్ అయితే ఏం పెట్టానండి, సాదాగానే చీరలో క్లాత్ తోటి సాదాగానే అయితే గోటు అయితే వేసేస్తాము. మా సైడ్ అయితే ఎక్కువ శాతం ఇలాగే వేయించుకుంటారు. సో పైపింగ్ ఏరియా అంటే సిటీ సైడ్ వాళ్ళైతే ఎక్కువ ఎవరైనా వచ్చినప్పుడు అట్లా వేయించుకుంటూ ఉంటారనమాట. థ్రెడ్ కూడా నా దగ్గర ఉంటుంది అవైలబుల్గా. సో నేను ఎవరైనా అడిగినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా అయితే వేసేస్తాను అనమాట. సో థ్రెడ్ పెట్టి గోటు వేస్తే కొంచెం అమౌంట్ ఎక్కువ ఉంటుందండి, ఒక 10 రూపీస్ అట్లా ఎక్కువ ఉంటుంది. సో థ్రెడ్ పెట్టకుండా కుడితే మామూలుగా బ్లౌజ్ పీస్ బ్లౌజ్ కుడితే ఎంత ఉంటుందో అంతే కాస్టే ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు చుట్టూరు ఒక అర్ధించి ఉండేలాగా చూసేసుకొని అలాగే చేతులు సంగ పీసులు ఏం పడకుండా ఒక 2 ఇంచులు ఎగస్ట్ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.